నవరాత్రులలో ఏడో రోజున కాలరాత్రి దేవిని ఆరాధిస్తారు. ఆమె రూపం అత్యంత భయంకరమైనది. శరీరం నల్లగా, జటాజూటం విరజిమ్ముతూ ఉంటుంది. మెడపై హారాలు, భూషణాలు ధరించి, రక్తవర్ణ నాలుక బయటకు కనిపిస్తూ, కళ్లలో అగ్నిజ్వాలలు కాసేలా ఉంటాయి. ఆయుధాలు. ఆమెకు నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో ఖడ్గం, రెండో చేతిలో వజ్రాయుధం, మూడో చేయి అభయముద్ర, నాలుగవ చేయి వరదముద్రలో ఉంటుంది. వాహనం. ఆమె వాహనం గాడిద. పూజ ఫలితాలు. భక్తులు కాలరాత్రిని ఆరాధిస్తే అన్ని రకాల భయాలు, అంధకారాలు తొలగిపోతాయి. శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. అకస్మాత్ మృత్యుభయం తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక శక్తులు, దివ్యజ్ఞానం లభిస్తాయి. ఆమె రూపం భయంకరమైనదే అయినా తన భక్తులకు శాంతి, ధైర్యం ప్రసాదిస్తుంది. అందుకే ఆమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. నైవేద్యం. నువ్వులు, బెల్లంతో చేసిన నైవేద్యం సమర్పిస్తారు. మంత్రం: ఓం దేవి కాలరాత్ర్యై నమః.